నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
నిమ్మలగూడెం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఘనంగా నిర్వహించిన బాలల దినోత్సవ వేడుకలు మరియు తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. ప్రధానోపాధ్యాయులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. స్వాతంత్రానంతరం భారతదేశ ప్రథమ ప్రధానిగా మహోన్నతమైన పదవీ బాధ్యతలు నిర్వహించిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ. చిన్న పిల్లలన్న గులాబీ పువ్వులన్నా చాలా ఇష్టమని, చిన్నపిల్లలు నిష్కల్మషమైన సెలయేరు లాంటివారని, కల్లాకపటం తెలియని వారిని, వారు దేవతలతో సమానమని భావించిన నెహ్రూ గారి జయంతి రోజున బాలల దినోత్సవం జరుపుకోవడం ఎంతో సంతోషదాయకమని, అందుకే నెహ్రూ గారిని పిల్లలంతా చాచా నెహ్రూ అని ప్రేమతో పిలుస్తారని, స్వాతంత్రోద్యమంలోనూ స్వతంత్ర భారతంలోనూ నెహ్రూ అందించిన సేవలు, వారి కుటుంబం అందించిన త్యాగాలు వెలకట్టలేనివని, భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ తన అపరిమిత మేధస్సుతో రచించిన రాజ్యాంగాన్ని అమలు పరచడంలో నెహ్రూ ఎంతో కృషి చేశారని, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అన్న నెహ్రూ ఆశయాన్ని సాకారం చేయడానికి విద్యార్థులందరూ కష్టపడి చదివి ఉత్తమ పౌరులుగా ఎదిగి సమాజంలో ఉన్నత స్థానానికి చేరుకోవాలని పాటుపడాలని నిమ్మలగూడెం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు, కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ ఉద్ఘాటించారు. నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న బాలల దినోత్సవాన్ని సుజాతనగర్ మండలంలోని మండల పరిషత్ పాఠశాల నిమ్మలగూడెంలో ప్రధానోపాధ్యాయులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ నేతృత్వంలో ఘనంగా నిర్వహించారు. తొలుత జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. విద్యార్థుల ప్రతిభ పాటవాలను ప్రదర్శించే రీతిగా కార్యక్రమాన్ని నడిపించారు. అనంతరం ఈ సందర్భంగా విద్యార్థినీ విద్యార్థులకు నిర్వహించిన పలు పోటీలలో గెలుపొందిన విజేతలకు ప్రధానోపాధ్యాయులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ తన సొంత సౌజన్యంతో రెండు వేల రూపాయలు విలువైన బహుమతులను అతిథుల, తల్లిదండ్రుల, గ్రామ పెద్దల చేతుల మీదుగా విద్యార్థిని విద్యార్థులకు అందజేశారు. తల్లిదండ్రులు కూడా ఇంటి వద్ద పిల్లలను క్రమశిక్షణగా పెంచాలని, ఏ రోజు చెప్పబడిన పాఠాలు ఆ రోజున చదివించడం, వ్రాయించడం నేర్పించాలని, విద్యార్థుల సామర్థ్యాలకు సంబంధించిన ప్రగతిని తల్లిదండ్రులకు నివేదించారు.
అనంతరం ప్రభుత్వం వారు ఈ సంవత్సరం నుండి ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు కూడా అందిస్తున్న ఉచిత నోటు పుస్తకాలను ఈ సందర్భంగా విద్యార్థులకు పంపిణీ చేశారు. అంతేగాక స్వీట్లు, బిస్కెట్లు, పండ్లు అందరికీ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ ఆలపించిన విద్యా గీతాలు మరియు చిన్నపిల్లల గీతాలు అందరినీ అలరించాయి. ఆద్యంతం అందరినీ అలరించిన ఈ ఆత్మీయ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, నిమ్మలగూడెం పంచాయతీ సెక్రటరీ శ్రీమతి కృష్ణకుమారి, సహ ఉపాధ్యాయులు ఎండి షఫీ అహ్మద్, ఆదర్శ పాఠశాల వైస్ చైర్మన్ శ్రీ బండి రమేష్, ఆర్ఎంపీ డాక్టర్ శ్రీ శ్రీనివాస్, అంగన్వాడీ టీచర్ శ్రీమతి ప్రమీల, ఆయా శ్రీమతి పద్మ, గ్రామ పెద్దలు బండి వెంకటేశ్వర్లు, ఫకీరయ్య, బడుగు నాగేశ్వరరావు, లావణ్య, రజిత, తుంపురు నరేష్, తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. నిమ్మలగూడెం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఘనంగా నిర్వహించిన బాలల దినోత్సవ వేడుకలు మరియు తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. ప్రధానోపాధ్యాయులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ స్వాతంత్రానంతరం భారతదేశ ప్రథమ ప్రధానిగా మహోన్నతమైన పదవీ బాధ్యతలు నిర్వహించిన.